Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఇక కథలోకి వెళ్ళిపోతే లవ్ గేమ్ సీజన్ 2 పార్ట్ 50 అండి. కంగ్రాచులేషన్స్ ఇక్కడ దాకా మమ్మల్ని ఆదరించినందుకు. సరే మరి కథలోకి వెళ్దామా? పంకజ ఆర్డర్ ప్రకారం పరంని బయటకి ఈడ్చేశారు. కొన్ని నిమిషాల తర్వాత కార్పొరేటర్ రావడం, కోమలిని ఉంచిన రూమ్లోకి వెళ్ళడం అన్నీ నిమిషాలలో జరిగిపోయాయి. గుండెలు అడిసేలా ఏడుస్తున్న పరాన్ని చూసి ఎవ్వరికీ కూడా జాలి అన్న పదార్థం అతడిపై రవ్వంతైనా కలిగిందే లేదు అక్కడ వారికి. విక్కీ ఉన్న రూమ్ డోర్ సడన్గా ఓపెన్ అయింది. కళ్ళతోనే భస్మం చేసే ఉన్న అతడి చూపుకి పంకజం ఆమె వెనుక తొట్టి గ్యాంగ్ నొసలు చిట్లించి చూస్తుంటే సైడ్ స్మైల్తో వాళ్ళ ముందు నిలిచిన విక్కీ పొగరుగా పంకజాన్ని చూస్తూ చూపుడు వేలుతో ముందుకి రమ్మన్నట్టు సైగ చేశాడు. పంటి కింద నలుగుతున్న కారాకిల్లిని కాండ్రించి ఊసి, ఏమబ్బి చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు? అదేనండి ఎక్స్ట్రాలు. భూమి మీద బతకాలి అని లేదా నీకు? తిన్నగా వచ్చిన పని చూసుకొని పో, లేదు అంటే నా మనుషుల చేతిలో కుక్క చావు చస్తావు అనే మాట పూర్తి కాలేదు. విక్కీ కొట్టిన దెబ్బకు నేలకు బల్లిలా అతుక్కుపోయింది పంకజం పాప. వెనుక గ్యాంగ్ అంతా పంకజంపై పడిన విక్కీ దెబ్బకి మూర్ఛపోగా సెకండ్స్లో తేరుకొని గాలిలో చేతులాడిస్తూ విక్కీపై దాడికి దిగారు. రొమ్ము విరిచి నిలబడిన విక్కీకి ఆ చెంచాగాల సంగతి తేల్చడానికి ఎన్ని నిమిషాలు చెప్పండి, మీకు కూడా తెలుసు కదా. అలా ఫ్యూ మినిట్స్ కూడా పట్టలేదు అందరినీ నేలకి హత్తుకుపోయేలా చేయడానికి. సౌండ్స్ ఆగాయి అంటే మా బావ పని పూర్తి చేసినట్టున్నారు అనుకుని అతడి ముందు నిలబడిన అమ్మాయికి పిచ్చి నవ్వు ఒకటి విసిరి డోర్ తెరిచి బయటకి వచ్చాడు రాజ్. ఇంతకు ముందు వరకు వచ్చిన పచ్చని ప్రకృతికి బినామీగా ఉన్న ఆ ఇల్లు ఇప్పుడు రక్తంతో తడిచి విరిగిన కుండీలా నుండి రాలిన మట్టికి కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. బావా, టూ మచ్ పొల్యూషన్ రా ఇక్కడ, ఇలా అయితే నీ స్కిన్ డ్యామేజ్ అయిపోదు. అసలే హోల్ ఆంధ్రాకి అందగాడివాయే నువ్వు, అలాంటి నిన్ను ఇట్ట మట్టి వాసానంలో వదిలేస్తే నా పిచ్చి చెల్లెమ్మ నుండి మాటొచ్చేది నాకు అని ఒళ్ళు విరుచుకుంటూ ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిన సూర్య వెటకారంతో రాగం తీస్తాడు.
సూర్య భారీ పంచ్కి తల బాదుకున్న రాజ్, ఒరేయ్ ముందు మ్యాటర్ సెటిల్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని బయటికి పంపించే మార్గం చూడండి. అసలే లోపల రాజకీయ నాయకులున్నారు. అనవసరమైన రచ్చ వద్దు. మనం వచ్చిన విషయం మర్చిపోయారా మీరు? చుట్టూ పిచ్చి చూపులు చూస్తూ చెప్పాడు రాజ్. నువ్వు గమ్మునుండవోయ్ వాగకుండా అంటూ రాజుపై విసుగుని చూపించి లోపలికి మందలు మందలుగా ఎంట్రీ ఇస్తున్న రౌడీ బ్యాచ్ని సూర్య టీం మెంబర్స్కి వదిలేసి కోమలి ఉన్న రూమ్ వైపు వెళ్ళారు విక్కీ అండ్ సూర్య. విక్కీ కనుసైగతో రాజు కొంచెం సేపటి ముందే విక్కీతో పాటు రూమ్లోకి వెళ్ళిన అమ్మాయిని చేరుకుని చేయవలసిన పనిని మొదలుపెట్టే భాగంగా ఆ మ్యాన్షన్లో ఉన్న అన్ని గదులు బాదురు లోపల ఉన్న వారు సగం బట్టలతోనే బయటకి పరుగు పెట్టేలా బాదారు. అటు కోమలి ఉన్న రూమ్లో ఆల్రెడీ ఆమెకు సెక్సువల్ ఫీలింగ్స్ హై అయ్యే ఇంజెక్షన్ పంకజం వాళ్ళు ఇవ్వడంతో ఆమె కన్నా రెండు ఇంతల వయసు ఉన్న కార్పొరేటర్తో సర్వం మరిచి ఇంటిమేట్ అవుతుంది పాప. అప్పుడే విక్కీ ఆ రూమ్ డోర్స్ని బద్దలు కొట్టినట్టే ఓపెన్ చేశాడు. శృంగారంలో మునిగి తేలుతున్న కార్పొరేటర్ గారు భళ్ళున తెరుచుకున్న డోర్ సౌండ్కి మెడ తిప్పగా సూర్యకాంతిలో నల్లని 6 అడుగుల నీడ ఫ్లోర్పై పడి అతడి కనుబొమ్మలు ముడుచుకునేలా చేసింది. అంత ధైర్యం చేసి కార్పొరేటర్ ఉన్న రూమ్లోకి అక్కడ వాళ్ళు రావడానికి సహకరించరు కాబట్టి వచ్చినవాడు ఎవడో బయటవాడే అని అర్థమయ్యి కోమలి నుండి వేరవుతూ ఒంటికి టవల్ చుట్టుకున్నాడు ఆ మిస్టర్ కార్పొరేటర్. ఏయ్ ఎవడ్రా నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నేనున్న రూమ్లోకి అడుగుపెట్టి నా పనిని డిస్టర్బ్ చేస్తావు అని గీరగా అడుగుతూ సిగరెట్ కోసం వెతుకుతున్న కార్పొరేటర్ గాడికి చచ్చిపోయిన అతడి తల్లి గుర్తుకు వచ్చేలా కాలితో వీపుపై బలంగా తన్నాడు విక్కీ. గావుకేక పెట్టిన వాడి డైనోసార్ స్వరానికి మత్తు కళ్ళతో చూసింది కోమలి డోర్ వైపు. ఒంటిపై లేని బట్టలు స్పర్శ ఆమెకి తెలియడం లేదు. రాజ్ రూమ్లో ఉన్న అమ్మాయి సూర్య పిలుపుతో అక్కడికి వచ్చి కోమలి బాడీపై దుప్పటి కప్పి వాష్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి అరగంట పాటు చల్లని నీళ్ల కింద నిలబెట్టింది ఆమెని.
ఈలోపు కార్పొరేటర్ కి సూర్య విక్కీ చేతుల్లో 4 రౌండ్లు ఫినిష్ అయినాయి. చావుకి దగ్గర్లో ఉన్నాడు. రాజ్ మరో అమ్మాయి కలిసి ఆ హోమ్ లో ఉన్న లేడీస్ అందరినీ అక్కడ నుండి స్వేచ్ఛగా తరలించారు. వారికంటూ ఓ బ్రతుకు తెరువు కలిగింపజేసే ప్రాసెస్ లో భాగంగా. నెమ్మదిగా మత్తు వదిలిన కోమలికి తను ఎక్కడ ఉన్నదో ముందు అర్థం కాలేదు కానీ క్రమేపీ జరిగిన సంగతులు గుర్తుకి రావడంతో ఆమె శరీరం పూర్తిగా చల్లబడిపోయింది. స్వేచ్ఛగా కన్నీళ్లు రాలుతున్నాయి ఆమె కంటి గడప నుండి. ఆమె పరిస్థితికి కారణమైన నందన విక్కీల పై ఉక్రోషం వెలువడి కోపం లావాలా పొంగింది. తనకి హెల్ప్ గా ఉన్న ఆ అమ్మాయిని నెట్టుకుని మరీ బయటకి రాబోయిన కోమలికి రూమ్ లో నిలబడి కనిపించాడు విక్కీ. అంతే ఆవేశం హద్దు దాటి విసురుగా అతడి కాలర్ పట్టుకోవడానికి సాహసం చేసింది. అటువంటి చర్య విక్కీతో సాధ్యమా? నోవే కదా! ఆమె అతడిని పట్టుకోకుండా వెనక్కి అడుగు వేసి సైడ్ స్మైల్ తో అసహ్యంగా చూశాడు కోమలి వైపు Vicky. How dare you Vicky! నా లైఫ్ ఇలా నాశనం చేయడానికి గాలిలో నిలిచిన చేతులు పిడికిళ్ళు బిగిస్తూ అడిగింది. అంతకన్నా ఏం చేయగలదు చెప్పండి ఆ పాప? నువ్వు చూస్తున్న డేర్ నాకు బై బర్త్ నుండి వచ్చింది అని పొగరుగా సమాధానం ఇచ్చి ఆమెని సూటిగా చూశాడు విక్కీ. ఆ కళ్ళల్లో యాటిట్యూడ్ కోమలికి నచ్చలేదు. 10 మందితో తిరిగే నువ్వే నీకు ఇష్టం లేకుండా ఒకడి చేతిలో బలవంతంగా మోసపోయి కోపంతో నిన్ను ఇలా చేసిన అని నా కాలర్ పట్టుకునే ధైర్యం చూపించావు. అటువంటిది నా ప్రాణమైన నందనని సాటి ఆడది అన్న కనికరం లేకుండా ఈ కామరాక్షసుల్లో చేర్పించాలి అని చూశావు. అందుకు నేను నిన్ను ఏం చెయ్యాలి? అని అతడి గొంతులో బేస్కి ఆ రూములో నలుమూలలు దద్దరిల్లాయి. విక్కీ ప్రశ్నకి తాను చెయ్యాలి అనుకున్న పాపపు పని అగతం చేసుకుని కోమలి పళ్ళు బిగించి మరీ తలదించుకుంది. అంతలోనే సూర్య అసిస్టెంట్కి ఒకరు వచ్చి ఆ రూమ్లో సెట్ చేసిన చిన్న కెమెరాని బయటకి తీసి ఆమె చూస్తూ ఉండగానే పెన్ డ్రైవ్లో కాపీ చేసి అది విక్కీ చేతిలో పెట్టి రూమ్ నుండి బయటకి వెళ్ళిపోయాడు. అదంతా చూసిన కోమలి కొయ్యబారిపోతే ఈవిల్ స్మైల్ ఇస్తున్న విక్కీని చూసి నో విక్కీ, నువ్వు అలా చేయలేవు అని అంది. చురుకుగా చూశాడు ఆమె వైపు విక్కీ.
నేను చచ్చిపోతాను నువ్వు ఇది చేస్తే అంది కోమలి ఒళ్ళంతా చెమటలతో తడిచి ముద్దవుతుంటే. నువ్వేమనుకుంటున్నావ్? నువ్వు చెయ్యాలి అనుకున్న పనికి నా నందన జీవితం నాశనం చెయ్యాలి అనుకున్న నీకు ఇంత చిన్న శిక్ష వేస్తాను అని అనుకున్నావా? నెవర్ కోమలి. నీ చావు తథ్యం. అది నీకు నువ్వుగా చస్తే బెటర్. అదే నేను సీన్లోకి ఎంటర్ అయితే నీ చావు ఎంత భయంకరంగా ఉంటుందో నువ్వు కనీసం ఊహించలేవు అని ప్రతి మాట నొక్కి పలుకుతున్న విక్కీని డిస్టర్బ్ చేస్తూ రాజ్ ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. బావా వైభవ్ కాల్ అంటూ స్టన్ అయ్యింది కోమలి రాజ్ ఏమన్నాడో అర్థమయ్యి. నువ్వు వైభవ్ మీరిద్దరూ బ్రతికే ఉన్నారా? ఎవరూ కూడా చనిపోలేదా? ఒకేలాగా ఇద్దరు నటిస్తూ మా అందరినీ పిచ్చివాళ్ళని చేస్తున్నారా ఇన్ని రోజులు అని ఆవేశంతో పెద్ద కళ్ళతో అరిచిన ఆమె నోటికి ప్లాస్టర్ వేయమని రాజుకు సైగ చేసిన విక్కీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో అన్నాడు గంభీరంగా. నీ అయ్యా ఇక్కడ ఎంతసేపురా? ఇక్కడ నందుకు మెలకువ వచ్చింది. నీ కోసం రూమ్ అంతా కలియ తిరిగి చూసి బెడ్ పై కూర్చుని ఉంది. నేను బాల్కనీలో నుండి జంప్ అయి గార్డెన్లో కూర్చున్నా ఆమెని ఫేస్ చేయలేక. తనని చూడనట్టే బట్ తను పాపంరా నువ్వే నేను అనుకుని నిలబడి మరీ నా వైపే చూస్తుంది. అక్కడ వర్క్ ఇంకా బ్యాలెన్స్ ఉంటే నేను చూసుకుంటాన్రా నేను వెళ్ళి, నువ్వు మాత్రం వెంటనే వచ్చేయ్ ప్లీజ్ అని ఏడుపు గొంతుతో వేడుకుంటున్న తమ్ముడు తీరు విక్కీలో స్మైల్ని రప్పించగా అది గమనిస్తున్న కోమలి ఆలోచనలు వేగంగా సాగాయి. సమాధానం ఇవ్వకుండానే ఫోన్ కట్ చేసిన విక్కీలో ప్యూర్ స్మైల్ మాయమయ్యి ఎర్రని కళ్ళల్లో జీరలు ఏర్పడ్డాయి. చూపుకే భయం కలుగుతున్న బింకంగా నిల్చుంది కోమలి. తిరిగి ఫోన్ తీసుకుని ఆ రూమ్ నుండి వెళ్ళిపోయాడు రాజ్. ప్లీజ్ విక్కీ, నేను చెప్పేది విను అని బాధగా అడుగుతున్న ఆమెను కేర్ చేయకుండా వస్తున్న సూర్య వైపు చూశాడు సూటిగా. చూస్తున్న సూర్య చూపుల భాష ఏమర్థమైందో మరి విక్కీకి కోమలి వైపు నార్మల్గా చూసి మీ నాన్న చచ్చాడు, ఇక మిగిలింది నువ్వే అని బేస్ వాయిస్తో చెబుతుంటే తండ్రి చావు వార్త తెలుసుకున్న కోమలి ఊపిరి కష్టంగా మారింది. పరంని సూర్య మనుషులు ఎత్తుకొచ్చి ఈ రోజుకి 5 రోజులు కనీసం తాగడానికి ఒక్క చుక్క నీరు కూడా ఇవ్వకుండా ఒకరి తరువాత ఒకరుగా పోలీస్ భాషలో కుళ్ళ పొడిచి 4 రోజులు నైట్కి విక్కీ ముందు ఉంచారు పరంని.
అప్పటికే దెబ్బలకి లేని తిండికి నీరసించిన పరము ఇప్పుడు కూతురికి జరుగుతున్న అన్యాయాన్ని ఆపే శక్తి లేక రోడ్డు మధ్యలో విలవిలలాడి సడన్ హార్ట్ పెయిన్తో నడి రోడ్డులోనే స్పృహ తప్పి క్షణాలలోనే ప్రాణం వదిలేశాడు. కానీ ఎన్నో కుటుంబాలకి అతడు చేసిన అన్యాయాలకు దేవుడు స్వయంగా విధించిన ఈ శిక్ష చాలా చిన్నది ఏమో కదా! అవునో కాదో కామెంట్ల రూపంలో మీరు తెలియచేయండి మిత్రులారా. కనికరం జాలి దయ లేని విక్కీ అదే యాటిట్యూడ్ని కళ్ళల్లో పలికిస్తూ చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ని వేలితో తిప్పి తిప్పి కోమలి ముఖం పైకి విసిరాడు. అర్థం కాక చూసింది ఆమె. మనసు మార్చుకుని నన్ను వదిలేస్తున్నాడా అన్న అనుమానంతో కోమలి మనసు అడుగుతుంటే కాదు అని మెదడు సమాధానం ఇచ్చేలోగా అదే రూమ్లో ఉన్న టీవీ ఆన్ చేసి న్యూస్ ఛానల్స్ పెట్టాడు. టీవీలో వస్తున్న న్యూస్కి చెవులు రియాక్ట్ అయ్యి ఆమె అనుమతి లేకుండానే కళ్ళు వెంబడ బుడబుడమంటూ నీళ్లు కారుతుంటే వణుకుతున్న చేతిలోని పెన్ డ్రైవ్ నేలపైకి వదిలేసి హెడ్ మొత్తం టీవీకి టర్న్ చేసింది. న్యూస్లో చూపిస్తున్న వ్యక్తి తనే. ఇంతకు ముందునే కార్పొరేటర్తో ఇంజెక్షన్ మత్తులో ఒళ్ళు తెలియకుండా సెక్స్ జరుపుతున్న వీడియో అది. టీవీ యాంకర్ కోమలి గురించి బ్యాడ్ కామెంట్స్ చేస్తూ తను గతంలో చేసిన పనులతో పాటుగా పుట్టుపూర్వోత్తరాలు అన్నీ తవ్వుతూ ఆమె తండ్రి పరం చేసిన నీచమైన పని గురించి కూడా చెప్తూ ఉంది. హైటెక్ లేడీ అయింది కేడీ అన్న హెడ్లైన్తో ఆమె క్లియర్ పిక్చర్ టీవీ వాళ్ళు చూపిస్తుంటే చలనం లేని బొమ్మలా నిలబడిన తనకి ముక్కు మీదుగా ఏదో వాటర్ లాంటిది స్ప్రెడ్ అవుతూ అవి జారి గుండెలపై పడుతున్నట్టు తెలుస్తుంటే కష్టంగా కళ్ళు తిప్పి చూసిన కోమలికి ఎర్రని రక్తం కనిపించింది. ఏం జరుగుతుందో కోమలికి పూర్తిగా గ్రహించేలోపే చెవి, ముక్కి, నోటి నుండి బ్లడ్ వస్తూ విపరీతంగా కడుపు, తల నొప్పి పెట్టడంతో అమ్మా అని గట్టిగా అరుస్తూ నేలపై పడిపోయింది. మార్నింగ్ కోమలిని ఈ ఇంటి దగ్గర వదలడానికి ముందే విక్కీ తనకి ఇచ్చిన డ్రగ్ అండ్ కార్పొరేటర్తో ఇంటిమేట్ అవ్వడానికి పంకజం ఇచ్చిన సెక్సువల్ ఫీలింగ్స్ని హై చేసే డ్రగ్ తక్కువ గ్యాప్లో ఎక్కువ మోతాదు కోమలికి ఇవ్వడము, అనుకోని తండ్రి చావు, ఇష్టం లేని కలయిక, అలాగే టీవీలో తన గురించి వస్తున్న న్యూస్ అన్నీ కలిసి మెదడు గుండె టెన్షన్కి గురి చేసి రకరకాలుగా హార్ట్ స్పీడ్ పెరిగి హెవీ బ్రీత్కి కారణమై బాడీలోని డ్రగ్ ఇన్ఫెక్షన్ అవి కోమలిని శారీరకంగా ఛిద్రం చేశాయి. ఏడుపుకి కళ్ళల్లో నీళ్లు బదులుగా చిక్కని రక్తమే కారుతుంటే విక్కీకి చేతులు జోడిస్తూ తనని కాపాడమని అడుక్కోవడం కూడా ఆమె వల్ల అవ్వడం లేదు. శరీరమంతా తట్టుకోలేని నొప్పిలకి గురి అయ్యి ప్రైవేట్ పార్ట్స్ నుండి కూడా హెవీ బ్లడ్ బ్లీడ్ అవుతుంటే ఎగశ్వాస తీస్తూ క్షణాల్లోనే కళ్ళు తేలేసిన కోమలిని ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూసి ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు విక్కీ. నేను స్టోరీ కోసం మాత్రమే ఇటువంటి కంటెంట్ తీసుకున్నా. ఇటువంటివి బయట జరిగే అవకాశాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు. మీకు నచ్చితే చదవండి, లేదా ఇగ్నోర్ చేయండి తప్పించి నెగిటివ్గా తీసుకుని లాజిక్స్ మాట్లాడద్దు ప్లీజ్. ఆఫ్టర్ 1 అవర్, ఒక గంట తర్వాత టింగ్ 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 కార్పొరేటర్ పదవి పోయి పార్టీ నుండి పీకేశారు. అది చాలదు అన్నట్టు 6 నెలలు బెడ్ దిగలేని పరిస్థితి. ఒకవేళ దిగినా మరొక ఆడదాని ఒంటిపై చెయ్యి వేసి అతడి మగతనం నిలబెట్టుకోలేని పరిస్థితిని కల్పించి మరీ హాస్పిటల్లో పడేశారు సూర్య అండ్ అతని టీం. సేమ్ అదే హాస్పిటల్లో నందన వైభవ్ దగ్గర ఉన్నట్టు చెప్పి విక్కీపై పగకి ఆమెను బలి ఇవ్వడం కోసం వ్యూహం రచించిన శ్రీకాంత్ డెడ్ బాడీ కూడా అదే హాస్పిటల్లో ఉంది. కోమలి చనిపోవడానికి 2 గంటల ముందే బైక్పై కూర్చుని విజిల్ వేస్తూ పెళ్లి చూపులకు వెళ్తున్న శ్రీకాంత్ని భారీ ట్రక్ డాష్ ఇవ్వడంతో స్పాట్లోనే చచ్చిపోయాడు అని అక్కడి పోలీసు టీం మీడియాకి న్యూస్ రిలీజ్ చేసింది. అలానే కోమలి ఆమె ఫాదర్ పరంధామయ్య చేసిన మోసాలు బయటపడ్డాయి. బట్టబయలు కావడంతో ప్రపంచానికి ముఖం చూపించలేక భయపడి సూసైడ్ చేసుకుని చనిపోయినట్టు, బ్రోతల్ హౌస్ రన్ చేస్తూ అమాయకమైన అమ్మాయిల్ని దొంగతనంగా ఈ వ్యభిచార కూపంలోకి లాగుతున్నట్టు తెలిసి పంకజం ఆమె బ్యాచ్ని పోలీసులు అరెస్ట్ చేసి అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ తిరిగి వారి స్వగృహాలకి జీవనాధారం కల్పించి పంపిస్తున్నట్టుగా ఆ ఏరియా ఇన్స్పెక్టర్ వివాన్ సూర్యతేజ వెల్లడించాడు. టు బి కంటిన్యూడ్ అండి. ఇదండి ఇవాల్టి episode. Thank you for watching our video. Stay tuned to our channel మిత్రులారా. ఎపిసోడ్ ఎట్లా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ మర్చిపోకండి మిత్రులారా. సరికొత్త ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.